Welcome to Rajaneethi. Telugu Desam party కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి పూర్తిగా 2 నెలలు గడవక ముందే హామీల అమలు గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తూ ఉన్నారు. ముందుగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే సూపర్ 6 ఏమైందంటూ ఆరునొక రాగం అందుకున్నారు. తల్లికి వందనం పథకానికి ఇంకా మొదలుపెట్టలేదు, అట్లాగే 18 సంవత్సరాలు నిండిన మహిళలకు పెన్షన్లు ఇవ్వట్లేదని ఆయన మొదలుపెట్టారు. ఆ రాగాన్ని మిగతా వాళ్ళందరూ అందుకున్నారు. ycp నాయకులు, YCP media, YCP social media వీళ్ళంతా కూడా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు గవర్నమెంట్ని, చంద్రబాబు నాయుడు గారిని. చాలా అంటే చాలా అబ్యూజివ్ లాంగ్వేజ్ కూడా వాడుతూ ట్రోల్ చేస్తూ ఉన్నారు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, అధికారం పోయింది 2 నెలలు కూడా కాలేదు, ఇంత ధైర్యంగా వీళ్ళు ఎట్లా ట్రోల్ చేస్తున్నారని. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లేనట్టే, సంవత్సరానికి 3 సిలిండర్లు కూడా ఇవ్వడు, ఉచిత సిలిండర్లు ఇవ్వడు, ఇట్లా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారాలే. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా గెలిచిన మర్నాటి నుంచే మొత్తం ఇచ్చిన హామీలన్నీ అమలు మొదలు పెట్టదు. దానికి ఒక ప్రక్రియ ఉండాలి. అంటే దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎంత బడ్జెట్ అందుబాటులో ఉంది మనకి, ఇవన్నీ లెక్కలేసుకోవాలి. వీటన్నిటికి ప్రిపేర్ అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి ఏమో ఖాళీ ఖజానా కాదు, అప్పుల ఖజానా అప్పచెప్పి వెళ్ళిపోయాడు. మరి అవన్నీ చూసుకొని కానీ అమలు చేయడానికి కుదరదు. అంతెందుకు మన జగన్మోహన్ రెడ్డి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు దిగిపోయినప్పుడు ఆర్థిక పరిస్థితి బాగానే ఉంది రాష్ట్రానికి. కానీ ఈయన నవరత్నాలు అమలు ఎప్పటి నుంచి మొదలుపెట్టాడండి? ఆయన గెలిచిన తర్వాత ఒక 6 నెలల తర్వాత మొదలుపెట్టాడు. ఆయన నవరత్నాలు కొన్ని అయితే సంవత్సరం తర్వాత కానీ ఇవ్వలేదు ఆయన. అలాంటి వ్యక్తి ఇవాళ నువ్వు ఇంకా ఇవ్వట్లేదని చెప్పి పదే పదే మాట్లాడుతున్నాడు, విమర్శలు చేస్తూ ఉన్నాడు. పైగా వాళ్ళ మీడియాలో అసలు ఇక రావని చెప్తున్నారు, ఇంకెవ్వరు చంద్రబాబు నాయుడు ఇవ్వరు అని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. వాస్తవానికి ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చిన హామీలు నెరవేర్చే పనిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అదే పని మీద ఆయన మంత్రివర్గం కూడా ఉంది. ఇప్పుడు పెన్షన్ల విషయమే తీసుకుందాం. పెన్షన్ల విషయంలో ఆయన 4000 ఒకేసారి పెంచారు, ఒకేసారి ఇస్తా అన్నారు, బ్యాక్లాగ్స్తో కూడా కలిపిస్తా అన్నారు, ఇచ్చారు కూడా. పోయిన నెల జూలై 1 తారీఖు ఇచ్చారు, ఇవాళ ఆగస్టు 1 తారీఖు కూడా ఇస్తున్నారు. ఈ పెన్షన్ విషయంలో ఎక్కడన్నా చిన్న పొరపాటన్నా దొరుకుతుందేమో దాన్ని పట్టుకొని యాగి చేద్దామని వీళ్ళు కాచు కూర్చున్నారు గోతి కడుకుంటున్నక్కలాగా. కానీ ఎక్కడ అవకాశం ఇవ్వలేదు. ఆ రోజున జూలై 1 90% కంప్లీట్ చేశారు. ఆ తర్వాత రోజు మిగతా 10% కూడా ఇచ్చేశారు. వాలంటీర్లతో పని లేకుండా సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇచ్చేశారు. వాలంటీర్లు లేకుండా అసలు పంచడం అవదన్నారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి, ఆయన సంఖలో ఉన్న జవహర్ రెడ్డి, సిఎస్గా ఉన్న జవహర్ రెడ్డి ఎన్నికల కమిషన్ చెప్తే ఇవ్వలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. ఇవాళ కూడా ఉదయం 6 గంటల నుంచే పెన్షన్ల పంపిణీ మొదలుపెట్టారు. 8, 8:30 కల్లా 60% పెన్షన్లు పూర్తి చేశారు పంపిణీ. మధ్యాహ్నం 12 గంటలకి 90% పెన్షన్ల పంపిణీ పూర్తయింది. అత్యధికంగా కృష్ణా జిల్లాలో 12 గంటలకు 95% పెన్షన్ల పంపిణీ పూర్తయితే, అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో 65% పెన్షన్ల పంపిణీ పూర్తయింది. అదే జగన్మోహన్ రెడ్డి అయితే ఖచ్చితంగా చేయలేడు, అతని వల్ల కాదు.
ఉద్యోగుల విషయం తీసుకుందాం. ఉద్యోగులకి 1వ తారీఖు జీతాలు ఇవ్వాలి మామూలుగా అయితే, ఎప్పుడు 1వ తారీఖే ఇవ్వాల్సిందే, ప్రభుత్వానికి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎలా ఉన్నా కూడా. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గత 4 ఏళ్లుగా 1వ తారీఖు ఉద్యోగులకు జీతాలు ఇవ్వాల, దఫదఫాలుగా జీతాన్ని బట్టి నెలాఖరు దాకా ఇచ్చుకుంటూ పోయారు. ముందు 1వ తారీఖుని స్కిప్ చేసి 3, 4 తారీఖులు, ఆ తర్వాత 5, 6, 7, 20 దాకా వెళ్ళిపోయారు. ఉద్యోగులు గగ్గోలు పెట్టారు. కానీ ఉద్యోగ సంఘం నేతలు మాత్రం పల్లెత్తి మాట అనకుండా జగన్మోహన్ రెడ్డితో అంటకాగారు. దారుణమైన ఆర్థిక పరిస్థితులు ఉంటే, ఆర్థిక లోటు ఉంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడు దారుణమైన పరిస్థితులు ఉన్నా కూడా ఆయన అన్నట్టు పెన్షన్లు ఇచ్చారు 1వ తారీఖు, అన్నట్టు ఉద్యోగులకు జీతాలు ఇచ్చారు. వరుసగా రెండో నెల కూడా 1వ తారీఖు జీతాలు ఇచ్చారు. అదే చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేకత. జగన్మోహన్ రెడ్డి ఖాళీ ఖజానా ఇచ్చి దిగిపోయినా కూడా జీతాల విషయంలో, పెన్షన్ల విషయంలో ఎక్కడా వెనకడుగు వేయలేదు. దానికి తగ్గట్టు ఆయన ఏర్పాట్లు చేసుకున్నారు, పంపిణీ చేశారు, 1వ తారీఖు ఇచ్చేశారు. గతంలో ఫిట్మెంట్ విషయంలో కూడా అంతే చేశారు కదా. తెలంగాణ పక్కన ధనిక రాష్ట్రం, రాజధాని ఉంది, బాగా అన్ని రకాలుగా కూడా బలీయంగా ఉంది తెలంగాణ ఆర్థిక పరిస్థితి. ఆ రోజున కేసీఆర్ 41% ఫిట్మెంట్ ఇచ్చాడని చంద్రబాబు నాయుడు గారు పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా కూడా ఇంకో 1% ఎక్స్ట్రా కలిపి 42% ఫిట్మెంట్ ఇచ్చారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, 27%, 25% ఎంతో ఇచ్చాడు. వాళ్ళు 40, 50 అడిగారు. చంద్రబాబే 42 ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఇంకా చాలా ఇస్తారని వాళ్ళు ఆశల పల్లకీల్లో ఊరేగారు. చివరికి వాళ్ళ నేల మీద కాదు పాతాళంలో పెట్టాడు. సో ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది పరిస్థితులు, ఎవరేం చేయగలరు ఎవరేం చేస్తారనేది ప్రజలకు ఒక అంచనా ఉంది. కాబట్టి ఈ నీలి మీడియా, నీలి చిత్రాల నాయకులు చంద్రబాబు నాయుడు గారిని ఎంత డ్యామేజ్ చేయాలని చూసినా ప్రజలు వీళ్ళని నమ్మరు.
Like, share and subscribe to Rajaneethi channel.